Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్ పల్లీ చట్నీ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. టిఫిన్స్ బదులు చట్నీ మొత్తం తినేస్తారు ఇంట్లో. ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ వరకు మినపపప్పును కూడా వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే కారానికి సరిపడా నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇవి కూల్ అయినాక మిక్సర్ జార్లో వేసుకొని నాలుగు వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టి వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ వరకు పోపు దినుసులు కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకొని రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పోపుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతే, ఎంతో ఈజీగా హోటల్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.